నమస్కారం. టెంపుల్స్ స్టేట్గా ప్రసిద్ధి చెందిన తమిళనాడు తిరువన్నామలైలో ఉన్నాం. ప్రస్తుతానికి చాలా ఎర్లీ అవర్స్, అంటే దేవతలు నడయాడే భూమిగా, అలాగే దేవతలు ఒక పక్కని తిరువన్నామలైలో ఈ యొక్క గిరి ప్రదక్షిణ కూడా చేస్తూ ఉంటారట. మనం ప్రస్తుతానికి చూడొచ్చు, చాలా మంది భక్తులు గిరి ప్రదక్షిణకి ఎలా తరలి వస్తున్నారో కూడా. వాళ్ళంతా కూడా వచ్చేది గిరి ప్రదక్షిణ కోసం. 14 కిలోమీటర్లు ఉన్నటువంటి ఆ గిరి ప్రదక్షిణ వచ్చే ముందు చాలా చాలా ప్లేసెస్ని మనం పర్టికులర్గా అనుకుని అక్కడి నుంచి మొదలు పెట్టచ్చు. మొదట గణపతిని కొలిచి అక్కడి నుంచి వాక్ చేసే వాళ్ళు ఉంటారు. అలాగే ఆ స్వామివారి అరుణాచలేశ్వర స్వామి ఆలయం నుంచి చేసేవాళ్ళు మరికొందరు. అంతేకాదు, ఆ తర్వాత ఇంకా చాలా చాలా గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, అత్యంత పురాతనమైనటువంటి ఒక ఆలయం కనిపిస్తూ ఉంటుంది. ఒక పాదయాత్రలాగా వీళ్ళు చేసేటువంటి గిరి ప్రదక్షిణానికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. మరోవైపుకి ఈ గుడి అత్యంత పురాతనమైనదిగా కూడా చెప్పబడుతోంది. మరోవైపు అగ్ని తీర్థం అంటూ కూడా మరోవైపు కూడా మీకు రోడ్డుకి అవతల చూడొచ్చు, మరో గుడి కూడా ఉంది. ఆ అగ్ని తీర్థం అనేటువంటి గుడి ఉంది. అలాగే తిరువన్నామలైని ఒక వేడిగా ఉండేటువంటి ప్లేస్గా చెప్తారు. స్వామివారు వాయులింగం వల్ల చాలా వేడిగా ఉంటాడని కూడా చెప్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల మధ్య మనం ప్రస్తుతానికి తిరువన్నామలైలో ఉన్నాం. అత్యంత ప్రజలంతా కూడా భక్తులు వస్తున్నటువంటి భక్తులంతా చూడొచ్చు. తెల్లవారుజాము నుంచి 1 గంట నుంచి అలా వీళ్ళంతా కూడా వాక్ మొదలు పెడుతూనే ఉంటారు. అలాగే నేను కూడా చక్కగా మొదలు పెట్టాను. రమణ మహర్షి ఆశ్రమం కూడా మనకి ఎదర కనిపిస్తూ ఉంటుంది. రమణ మహర్షి ఆశ్రమం దగ్గర నుంచి కూడా మొదలు పెట్టే వాళ్ళు ఉంటారు. అత్యంత పవిత్రమైన రమణ మహర్షి ఆశ్రమం గురించి కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అలాగే అక్కడికి సెలబ్రిటీలు కావచ్చు, సూపర్ స్టార్ రజనీకాంత్, ఇటు తెలుగులో వెంకటేష్ కానీ, ఇలాంటి ఎంతోమంది సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు వాళ్ళంతా కూడా వచ్చి అక్కడ ఆ రమణ మహర్షి ఆశ్రమంలో కూడా యోగాకి సంబంధించి వాళ్ళంతా చేసుకుని ఇవన్నీ చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికి మనం తిరువన్నామలై గిరి ప్రదక్షిణలో ఉన్నాం. గిరి ప్రదక్షిణ మొదలుపెట్టినటువంటి సమయంలో నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. Vedha డివోషనల్ ఛానల్ తరపున నేను వచ్చి ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తూ ఉన్నాను. తిరువన్నామలైలో మనం నడక దారిలో ఉన్నాం. ప్రస్తుతానికి నడక దారి అంటే ఈ గిరి ప్రదక్షిణలో ఉన్నాం. మనకు ఒక అద్భుతమైన, ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. ఇంతటి శైవక్షేత్రమైనటువంటి అరుణాచలంలో ఈ గిరి ప్రదక్షిణలో మనకి ఒక వైష్ణవాలయం కనిపిస్తూ ఉంటుంది. చూడొచ్చు, ఒక నిలువెత్తు విష్ణుమూర్తి విష్ణు నామాలతో, అలాగే ఇక్కడ దివ్యమైన పాదాలు.
శ్రీవారి పాదాలు అనుకోవాలా, విష్ణుమూర్తి పాదాలు అనుకోవాలా, ఇవన్నీ కూడా లోపల చూడొచ్చు. రకరకాల శిల్పాలు స్వామి అమ్మవార్లతో కూడినటువంటివి ఇక్కడ చూడొచ్చు మనం. ఈ పెద్ద పాదాలు కూడా ఉన్నాయి. స్వామివారి పాదాలు మనకి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. పైనుంచి చూస్తే చాలా పెద్ద పాదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ మనకి ఇక్కడ లోపలికి వెళ్తే కనుక శివలింగం కూడా ఉంది. అంటే శివుడు విష్ణుమూర్తి కూడా వేరువేరు కాదు, ఇది ఒక కోదండ రామాలయంగా కూడా ఉంది. లోపల విష్ణాలయంలా బయట విష్ణుమూర్తి ఉన్నా కూడా కోదండ రామాలయం లోపల ఆంజనేయ స్వామితో కలిపి మొత్తం అందరూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి మూర్తుల విగ్రహాలు కూడా చూడొచ్చు. నిలువెత్తు రూపాలు. ఇప్పుడే తెల్లవారుతోంది కాబట్టి 3:30 4 సమయం కాబట్టి కోళ్ళు కూడా కూస్తున్నాయి. మనం చూస్తున్నాం ప్రస్తుతానికి ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ స్వామివారి పాదాలు, నిలువెత్తు పాదాలు దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో, ముఖ్యంగా యువతకి చాలా చాలా భక్తి ప్రపత్తులు పెరిగాయని కూడా చెప్పచ్చు. ఈ టెక్నాలజీ యుగంలో, కంప్యూటర్ యుగంలో కూడా ఎక్కువగా యువతే మనకు కనిపిస్తూ ఉన్నారు. గిరి ప్రదక్షిణలో భాగంగా మనం ఇవన్నీ కూడా తిరుగుతూ ఉన్నాం. ప్రస్తుతానికి స్వామివారి తిరువన్నామలైలో ప్రస్తుతానికి నడకని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ నడక దారి అంతా కూడా చాలా దివ్యానుభూతి అయితే కనగలిస్తూ ఉంది. అంతేకాదు, ఇప్పటికీ లెక్కలేనన్ని మిక్కిలి అనేక అనేక ఆలయాలను నేను సందర్శించడం జరిగింది తిరువన్నామలైకి సంబంధించి ఈ గిరి ప్రదక్షిణలో భాగంగా. వీటిలో భాగంగా మనం చూస్తూ ఉన్నాం. నా నడక అయితే కొనసాగుతుంది. తిరువన్నామలై ఈ giri pradakshina అయితే కొనసాగుతుంది. Vedha డివోషనల్ ఛానల్ నుంచి వచ్చిన నేను మీకు ఈ తిరువన్నామలైలో ఉన్నటువంటి ఈ యొక్క దివ్య ఆలయాలు, అలాగే ఈ గిరి ప్రదక్షిణకు సంబంధించి కూడా ప్రతి ఇండికేషన్, ప్రతి విషయం కూడా తెలియజేస్తూ వస్తున్నాను. ఆల్రెడీ హైవేస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని ఇండికేషన్స్, కొన్ని బోర్డ్స్ కూడా పెట్టారు. ఆ బోర్డ్స్లో ఏముంటాయంటే మీరు ఏ ప్లేస్లో ఉన్నారు, ఏ ప్లేస్ దాటి ఎదరికి వెళ్ళారు, అండ్ ఇప్పుడు మనం ఉన్న చోట ఉన్నటువంటి స్వామివారి లింగాలు ఏమిటి, అవి దేనికి ఫేమస్ అనేది కూడా అక్కడ క్లియర్గా రాసింది. యాక్చువల్గా మనం ఇక్కడ ఉన్నాం, 6 కిలోమీటర్స్ దగ్గర ఉన్నాం. యాక్చువల్లీ అక్కడ నుంచి తిరువన్నామలైకి వెళ్ళాలి మనం. ఈ గిరి ప్రదక్షిణలో భాగంగా అనేక ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు అశేషంగా తరలి వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏదైనా ఒక నానుడు ఏదో ఉంది, చంద్రమండలం మీదకి వెళ్ళినా కూడా తెలుగువాడే ఉంటాడు అని, అలా ఎక్కడ చూసినా తెలుగు వాళ్లే కనిపిస్తున్నారు. మిగతా భాషల వాళ్ళు కానీ మిగతా రాష్ట్ర వాళ్ళు చాలా తక్కువ కనిపిస్తున్నారు. అఫ్ కోర్స్ మన తెలుగువారికి హిందూ ధర్మంపై, సనాతన ధర్మంపై వాళ్ళకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కానీ ఇవన్నీ కూడా చెప్పుకోవచ్చు. ఇలా చూడొచ్చు, ఇక్కడ ఒక నంది, ఎక్కడ పడితే అక్కడ ఇలా ప్రతి చోట కూడా అనేకానేక అమ్మవారి ఆలయాలు, అనేకానేకమైనటువంటి మహాశివలింగాలు, ముఖ్యంగా చాలా చాలా కనిపిస్తూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి మనం తెల్లవారుజామున 3, 3:30 ఆ సమయంలో నడుస్తూ ఉన్నాం. భక్తులంతా కూడా చాలా చక్కగా వారంతా కూడా మొత్తం ఈ యొక్క ప్రతి చోట కూడా ఉన్నటువంటి ఆ ఆలయాల వద్ద ఆగి దండం పెట్టుకుంటూ వాళ్ళు వెళుతూ ఉన్నారు. Vedha డివోషనల్ ఛానల్ తరపున మనం వచ్చి ఇవన్నీ కూడా చూస్తున్నాం. చూడొచ్చు మరో కోవెల. ఈ కోవెల కూడా ఇక్కడ ఇలా ప్రతి చోట కూడా పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా ఎంతో సెంటిమెంట్గా చూసేటువంటి పూజలు అందుకునేటువంటి స్వామి అమ్మవార్లు ప్రతి చోట ఉంటారు. అసలు ఈ తిరువన్నామలై గిరి ప్రదక్షిణ చేయడమే మనం ఒక అదృష్టంగా భావించాలి నిజంగాను. భక్తులంతా కూడా పంచాక్షరి మంత్రం, అంతేకాకుండా ఓం అరుణాచలేశ్వరాయ నమః అనేటువంటి ఆ మహామంత్రంతోనే వీళ్ళంతా కూడా నడకను కొనసాగిస్తూ ఉన్నారు. చూడొచ్చు భక్తులు ఎంతో దూర ప్రాంతాల నుంచి అలా నడిచి వస్తున్న వాళ్ళు. మొత్తానికి గిరి ప్రదక్షిణ ఆల్మోస్ట్ ఆల్ మరొక 7 కిలోమీటర్లలో మనకు కంప్లీట్ కాబోతోంది. ఓం అరుణాచలేశ్వరాయ నమః. చోట కూడా ఇక్కడ చూడొచ్చు కుబేరలింగం వద్దకు వచ్చాము. మొత్తం పంచభూతలింగాలు అలాగే కొన్ని ప్రత్యేక లింగ దర్శనాలు కూడా అవుతున్నాయి. మనం ఇటు చూస్తే కనుక ఇక్కడ మొదట అందరూ దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాలకి దండం పెట్టుకున్న అనంతరం కూడా మనం ఆ తర్వాత కుబేరలింగం లోపల మనకు కనిపిస్తూ ఉంటుంది. అక్కడికంతా వెళ్ళి కూడా దర్శించుకుంటూ ఉంటారు. ఈ పైన కూడా మనకి డోర్ లాగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. కుబేరలింగం వద్ద ఉన్నాం. ప్రస్తుతానికి మన గిరి ప్రదక్షిణ అయితే కొనసాగుతుంది, మనం చూస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే గిరి ప్రదక్షిణలో భాగంగానే మనం ప్రస్తుతానికి నడుస్తూ ఉన్నాం, వెళుతూ ఉన్నాం. ప్రస్తుతానికి మనం దారిలో ఉన్నటువంటి ఒక దివ్యమైన ఆలయం దగ్గర ఉన్నాం. ఆ ఆలయం ఏ శివలింగం ఏమిటి అన్న చూస్తే శ్రీ వెంకట అభిరామ లింగం. ఇక్కడికి అలా వెళుతూ ఉంటే కనుక మనకి చాలా చాలా ఆలయాలు ఇవి కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే మనం తిరువన్నామలైలో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క ఈ నడక దారిలో భక్తులు ఇప్పుడిప్పుడే తెలతెలవారుతోంది. చాలామంది భక్తులు వారి కోసమని ప్రతి చోట కూడా ఇటువంటి దుకాణాలు అవి కూడా ఉంటాయి. తిరువన్నామలైలో నెక్స్ట్ మనం కుబేరలింగం వద్దకు వెళతాం. కుబేరలింగం కనిపిస్తుంది మనకి, వాయులింగం, అలాగే రకరకాల రూపాల్లో ఉన్నటువంటి ఆ మహాదేవుణ్ణి చూస్తూ ఉన్నాం. మన తిరువన్నామలై నడక యాత్ర అయితే కొనసాగుతూ ఉంది. Vedha డివోషనల్ ఛానల్ నుంచి మనం వచ్చి ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. ఓం అరుణాచలేశ్వరాయ మనం. అలాగే ప్రతి చోట కూడా పంచభూత లింగాలు మనకి ఈ గిరి వలయ ప్రాంతంలో కనిపిస్తాయి. అత్యద్భుతంగా సాగుతున్నటువంటి గిరి ప్రదక్షిణలో భాగంగా ఆ వాయులింగం మనం చూడొచ్చు. మొత్తం ఇంకా 5 కిలోమీటర్లు వెళితే కనుక ఖచ్చితంగా ఆ స్వామివారిని దర్శించుకోవచ్చు. తిరువన్నామలై గిరి ప్రదక్షిణ కూడా కంప్లీట్ అవ్వడం అనేది జరుగుతుంది. మనం చూడొచ్చు ఇక్కడ దానికి సంబంధించి కూడా ప్రస్తుతానికి ఆ వాయులింగం ప్రతి చోట పంచభూత లింగాలు ఉంటాయి. వాటికి సంబంధించి కూడా మనకి తెలియవస్తుంది. ఆ ఎదరికి వస్తే ఇక్కడ మనకి ఆ వాయులింగం కనిపిస్తుంది. గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తులందరూ కూడా ఖచ్చితంగా ఆ స్వామివారిని దర్శించుకుని వెళుతూ ఉంటారు. ఆ వాయులింగం ఉన్న ప్రదేశాన్ని చూడొచ్చు. ఆ లోపలికి కూడా వాయులింగం ఉంది, మనం చూడొచ్చు. విధంగా మనం ముందుకెళుతూ ఉంటే గిరి ప్రదక్షిణలో భాగంగా వాయులింగం దాటాం. అలాగే పంచభూత లింగాలు కూడా మనకి దర్శనమిస్తూ ఉంటాయి. రకరకాల కోవెలలు, ఆలయాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. గిరి ప్రదక్షిణ కొనసాగుతోంది ప్రస్తుతానికైతే. అలాగే ఈ Vedha డివోషనల్ ఛానల్ తరఫున మనం చేస్తున్నటువంటి గిరి ప్రదక్షిణలో భాగంగా మీకు అనేక వివరాలు వివరిస్తూ ఉన్నాను. ఓం అరుణాచలేశ్వరాయ నమః. తిరువన్నామలైలో ఉన్నాం. తిరువన్నామలైలో అడుగు పెట్టిన దగ్గర నుంచి ప్రతిదీ కూడా అద్భుతంగానే కనిపిస్తూ ఉంటుంది మనకి. ప్రస్తుతానికి మనం తిరువన్నామలైకి సంబంధించి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి స్వామివారి లోపలికి వెళ్ళడానికి, అరుణాచలేశ్వరుణ్ణి సందర్శించుకోవడానికి. ఈ సందర్భంలో ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి ఒక వీధిలో, అంటే ఒక గల్లీలో మనకి దేశంలో ప్రపంచంలో ఎక్కడా కనిపించిన విధంగా ఒక విచిత్రమైన ఒక అద్భుతమైనటువంటి వినాయక ప్రతిమలు రెండు ఉంటాయి. పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. ఏ గుడిలో అయినా సరే వినాయక ప్రతిమ ఒకటి చూస్తాం మనం. అలాగే దశావతారాలు ఏమైనా ఉంటే పెడుతూ ఉంటారు. అలాగే వార్షిక బ్రహ్మోత్సవాలు అవి జరుపుతూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం తిరువన్నామలైలో ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకునే ముందు ఈ వెరైటీగా ఉండేటువంటి టెంపుల్ దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. పదండి ఒకసారి లోపల చూద్దాం. ఆ తిరువన్నామలైలో ఉన్నటువంటి ఆ ఇద్దరు ఆల్రెడీ వినాయక స్వాములు ఉన్నారు అక్కడ లోపల, ఒక కుమారస్వామి ఉన్నారు. అసలు ఇక్కడ ఆ స్వామి ఎలా ఏర్పడ్డారు ఏమిటి, ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి మాటలు విందాం. స్వామి, ఇక్కడ మూడు వినాయకుళ్ళు అంటున్నారు, ఏమిటి?
నమస్కారం అండి, నా పేరు పరమేశ్వర శర్మ. మనం మధ్యలో ఉండే వినాయకుడు నేరుగా చూపించండి. మధ్యలో ఉండే వినాయకుడు స్వయంభూమూర్తి, కాణిపాకం లాగా మధ్యలో ఉండేది, భూమిలందు వచ్చినారులే. మామూలుగా వినాయకుడికి వాహనం మూషికను ఉంటారు. ఇక్కడ చూడండి నందీశ్వరుడు ఉంటారు. ఈ నందీశ్వరం స్వయంభూమూర్తి అండి. వీళ్ళిద్దరూ స్వయంభూ. అట్లయితే లోపల ఉండేది ఎవరైంది? నందీశ్వరుడు వచ్చినారంటే లోపల ఉండేది వినాయకరా ఈశ్వరుడా? ఈశ్వరుడు. వినాయక రూపంలో ఈశ్వరుడు ఉంటారండి. అట్లయితే అమ్మవారు రావాలా. మామూలుగా భిన్నమైతే వినాయక ఏదైతే కూడా ఒక విగ్రహాలు భిన్నమైతే మనం ఇంట్లో పెట్టము. ఇక్కడ అట్లనే స్వామివారి ప్రతిష్టాపన చేసినప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ చెవి ఇరిగింది, స్థాపనం అయిపోయింది, ఎత్తకూడదు. దానికోసం పక్కన ఇంకొక వినాయకుడు పెట్టి దొండ గణపతి, ఇద్దరు వినాయకుడు, మహాగణపతి, శక్తి గణపతి, సాక్షి గణపతి, శక్తి బుద్ధి గణపతిగా పేరు పెట్టినారు. ఇప్పుడు దాంట్లో అమ్మవారు వచ్చేసినారండి. వీళ్ళిద్దరు స్వామి అమ్మవారు ఉంటారు, ఇద్దరు వినాయకుడిగా ఉంటారు. ఈ సైడ్ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారండి. ఈ గుడి కట్టించి 1000 సంవత్సరాల పైన అవుతుంది. ఇతనే కట్టినారు. ఆయన పేరు వీరబాబు శర్మ అని పేరు. ఆయన మా తాతగారు. వంశ పారంపర్యము తలముర తలమురలుగా పూజ చేస్తూ ఉంటామండి. ఇది మాది 11th generation. గుడి లోపల స్వామివారు అన్నా తమ్ముడుగా ఉంటారు, రాహుకేతుకు అధిపతిగా ఉంటారు, స్వామి అంబాలుగా ఉంటారు. ఇట్లా పల రూపంలో ఉండేటప్పుడు ఇక్కడ మీకు ఏం కావాలని కోరిక పెడతారు. పెళ్లి జరగాల, ఉద్యోగం రావాలా, బిడ్డలు కావాలా. ఇక్కడ బిడ్డలు కావాలని ప్రార్థన చేసుకొని మేము నిమ్మపండు ఇచ్చినామంటే ఇంతవరకు 100కి 75% ట్విన్సే పుట్టింటారండి. ఈ స్థలం అట్లాంటి స్థలం. ఇద్దరు బిడ్డలు తబల పిల్లకి ఇది చాలా శ్రేష్టమైన గుడి. ఉద్యోగం రావాలా, ఫారిన్ పోవాలా, ఏదైతే కూడా సరే ఇక్కడ నుంచి ప్రార్థన చేసుకుంటే వెంటనే జరుగుతుందండి. గిరి ప్రదక్షిణ మొదలు పెట్టేది ఇక్కడ నుంచి కంప్లీట్ చేసేది ఇక్కడ. మన ఆంధ్రాలో ఒక యూట్యూబర్ పొరపాటుగా భూతనారాయణ క్షేత్ర పాలకుడు అని చెప్పి అక్కడి నుంచి మొదలు పెట్టాలని చెప్పేసి ఉంటారు. ఈ ఆయన ఎట్లాంటి గొప్ప మనిషి, శ్రీనివాసమూర్తి వెంకటేశ్వర పెరుమాళండి. ఆయన ఎట్లా క్షేత్రపాలకుడు వస్తారు. ఇక్కడ క్షేత్రపాలకుడు ఇద్దరు అండి, ఇద్దరు అమ్మవారు. ఒకటి పిడారి అమ్మ గుడి లోపల ఉంటారు, ఇంకొక అమ్మ దుర్గమ్మ. వీళ్ళిద్దరు దాని క్షేత్రపాలకుడు. శ్రీనివాసమూర్తి మనం చూడాలా, నారాయణ భూతనారాయణను మనం చూడాలా. ఎప్పుడు చూడాలంటే గిరి ప్రదక్షిణములో లాస్ట్ చూడాలా. ఎందుకు లాస్ట్ అంటే హరియం శివుడు ఒకటియే, వీళ్ళిద్దరూ ఒకటి అంటే మనకు అరిసి దొరుకుతుంది. అరిసి అంటే బియ్యం. వాళ్ళు ఫస్ట్ అక్షరాలు ఏంటంటే అరి సి, శివుడికి సి వస్తుంది, అరిసి అని వస్తుంది. వీళ్ళిద్దరితో కలిపితే మనకు బియ్యం దొరుకుతుంది, భోజనం దొరుకుతుంది. లేదంటే మట్టిదా దొరుకుతుంది. లక్కైలో అరిసి మనం హరియం శివుడు లాస్ట్ చూడాలండి. చూసుకొని వచ్చినామంటే ఈ గిరి ప్రదక్షిణం కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఈ దొండ గణపతి వచ్చి చూసుకొని రాజగోపురం దర్శనం, లేదు లోపల పోయి స్వామివారి దర్శనం.
ఇంకా ఒకటి, అందరూ అడిగేది దర్శనం ముందు చూడాలా వెనక చూడాలని. మనకి ఎట్లా టైం దాన్ని బట్టి ముందు చూడొచ్చు, వెనకం చూడొచ్చు, టైం ఉంటే రెండు సార్లు చూడొచ్చులే. ఇది ఐతిహ్యం.
చూసాం కదా తిరువన్నామలైలో ఉన్నటువంటి ఆ వినాయక స్వామి మహత్యాన్నంతా కూడా విన్నాం. ఇక్కడ గిరి ప్రదక్షిణ మొదలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఆ స్వామివారి దగ్గరే మొదలుపెట్టి ఇక్కడికే వచ్చి ఈ giri pradakshina కూడా ముగించాలని సాక్షాత్తు వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి ఆ పండితులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మనం వెయ్యేళ్ల ఘన చరిత్ర కలిగినటువంటి ఈ గుడి వద్ద ఉన్నాం. నిజంగా చాలా అదృష్టం. Vedha డివోషనల్ ఛానల్ తరపున మనం ఇక్కడికి వచ్చి ఈ తిరువన్నామలైలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా ప్రేక్షకులందరికీ తెలియజేస్తున్నాం. ఇంకా మరిన్ని ఆసక్తికర కథనాల కోసం మా Vedha డివోషనల్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని ఇంట్రెస్టింగ్ కథనాలన్నీ కూడా చూద్దాం.